హలో అండి వెల్కమ్ టు మాతృకా ఫ్యాషన్ మాతృకా ఫ్యాషన్ లో డైలీ న్యూ కలెక్షన్స్ వస్తూ ఉంటాయి సో మీ అందరికి తెలుసు కదా అలాగే ఈ రోజు వీడియోలో కూడా న్యూ కలెక్షన్స్ వచ్చేసి త్రీ పీస్ సెట్స్ అయితే చాలా డిజైన్స్ అయితే చూపించబోతున్నారు పార్టీ వేర్ ఐటమ్స్ కూడా ఉంటుంది మీరు స్కిప్ చేయకుండా చూడండి మేడం సో మగ్గం వర్క్ ఫ్రాక్ అండి టూ పీస్ సెట్ అయితే వస్తుంది ఇది వచ్చేసి ఈ ప్యాటర్న్ లో మీకు టూ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి వన్ బై వన్ చూద్దాం సో ఫస్ట్ అయితే వర్క్ చూడండి మేడం మొత్తం కూడా హెవీ వర్క్ అయితే ఉంటుంది బ్లాక్ కలర్ కాంబినేషన్ ప్యూర్ జోటెడ్ దీని ప్రైస్ వచ్చేసి టూ వల్ నైన్టీ నైన్ రూపీస్ ఓన్లీ సో వన్మో కలర్ వైన్ కలర్ మేడం వైన్ కలర్ టూ వల్ నైన్టీ నైన్ రూపీస్ ఎయిట్ ఫిఫ్టీ త్రీ పీస్ సెట్ మేడం ఓన్లీ ఎయిట్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ రూపీస్ వీటికి బాటమ్స్ ఉంటాయి ఎయిట్ ఫిఫ్టీ ఫైవ్ ఫిఫ్టీ సింగిల్ టాప్ నీ లెంత్ వరకే ఉంటుంది ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ థౌజండ్ సిక్స్టీ రూపీస్ మేడం త్రీ పీస్ సెట్ బాటమ్ ఉంటుంది త్రీ పీస్ మేడం న్నిటికీ బాటమ్స్ ఉంటా ఇండివిజువల్ వీడియోస్ ఇచ్చిన్నా మన పేజీలో ఒక్కసారి క్లియర్ గా చెక్ చేయండి ఎయిట్ నైన్టీ నైన్ రూపీస్ వన్ ఎయిట్ వన్టీ ఫైవ్ మ్యామ్ త్రీ పీస్ సెట్ ఎయిట్ సెవెంటీ రూపీస్ ఎయిట్ సెవెంటీ రూపీస్ మో కలెక్షన్ త్రీ పీస్ సెట్ అండి వీటికి బాటమ్స్ ఉంటాయి అన్ని బాటమ్స్ ఉంటాయి మేడం ఇండివిజువల్ వీడియోస్ ఇచ్చిన్నాను మన పేజీలో ఒక్కసారి చెక్ చేయండి ప్రతిదీ సైజు అన్ని మెన్షన్ చేస్తున్నాము ఎయిట్ సెవెంటీ రూపీస్ సూపర్ కలెక్షన్ బల్లే ఉంటుంది మేడం ఈ ఐటమ్ లెవెన్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ ఫుల్ సెట్ అండి త్రీ పీస్ సెట్ ప్లాజో సెట్ ఎయిట్ ఎయిట్ నైంటీ ఫైవ్ రూపీస్ అండి ఫుల్ సెట్ వస్తుంది ఓన్లీ ఎయిట్ నైంటీ ఫైవ్ త్రిబుల్ నైన్ రూపీస్ అండి త్రీ సెట్ త్రీ సెట్స్ నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే మన దగ్గర ఉంటాయి థౌజండ్ నైంటీ నైన్ రూపీస్ త్రీ సెట్ మేడం ఓన్లీ థౌజండ్ నైంటీ నైన్ ఫుల్ సెట్ వచ్చేస్తుంది థౌసండ్ నైన్టీ నైన్ రూపీస్ నైన్ సిక్స్టీ రూపీస్ ఓన్లీ నైన్ హండ్రెడ్ అండ్ సిక్స్టీ నైన్ సిక్స్టీ ఫైవ్ థౌజండ్ సెవెంటీ రూపీస్ మేడం ఓన్లీ థౌజండ్ సెవెంటీకి కలెక్షన్ వస్తుంది ఫోర్టీన్ హండ్రెడ్ అండ్ నైంటీ ఫైవ్ రూపీస్ మన పేజీలో ఒక క్లియర్ వీడియోస్ కూడా చూడచ్చు అదర్వైజ్ ఇది కూడా క్లియర్గా ఉంటుంది ఇంకా మీకు డీటెయిల్స్ కావాలంటే సెవెన్ డబల్ నైన్ రూపీస్ మేడం త్రీ పీస్ సెట్ ఫుల్ సెట్ దీంట్లో కలర్స్ ఉన్నాయి ఎల్లో కలర్ సెవెన్ డబల్ నైన్ సెవెన్ హండ్రెడ్ అండ్ నైన్టీ నైన్ రూపీస్ ఓన్లీ ఎయిట్ నైంటీ ఫైవ్ రూపీస్ మేడం ఓన్లీ ఎయిట్ నైంటీ ఫైవ్ రూపీస్ ఓన్లీ సో త్రీ పీస్ ఎట్ అండి మన పేజీలో ఒకసారి ప్లీజ్ చెక్ చేయండి వీడియోస్ క్లియర్గా ఉన్నాయి నైన్ ఎయిటీ ఓన్లీ నైన్ ఎయిటీ సో మన పేజ్ ఎవరైనా కొత్తగా చూసి ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి డైలీ కొత్త కలెక్షన్స్ వస్తూ ఉంటాయి న్యూ కలెక్షన్స్ అన్నీ వస్తే బడ్జెట్ ఫ్రెండ్లీ రీజనబుల్ ప్రైస్లో మేడం ఎయిట్ నైంటీ ఫైవ్ రూపీస్ మేడం ఓన్లీ ఎయిట్ నైన్టీ ఫైవ్ కలెక్షన్ వచ్చేస్తుంది ఎయిట్ హండ్రెడ్ అండ్ నైన్టీ ఫైవ్ రూపీస్ ఫైవ్ డబల్ నైన్ ఫైవ్ నైన్టీ నైన్ రూపీస్ ఓన్లీ త్రిబుల్ నైన్ రూపీస్ మేడం కిడ్స్ వేర్ కి బాగుంటుంది అండ్ మీ స్మాల్ టు ఎక్సెస్ వాళ్ళకి సెట్ అవుతుంది చూసుకోండి త్రిబుల్ నైన్ సో వన్ మో కలెక్షన్ త్రీ పీస్ సెట్ మేడం మేడం ఇది ఒక్కసారి మేము ప్రైస్ చెక్ చేసుకోండి మీకు కావాలి అంటే ఒకసారి చేయండి ప్రైస్ చూసి చెప్తాం